హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి కూతుర్ని చేసే పనిలో మేము నిమగ్నమై ఉంటే మా బాలు ఏమో వాళ్ళ బావని కాళ్ళు కడిగి కాశీ యాత్రకు వెళ్లకుండా ఇంటి వాళ్ళ అక్కనిచ్చి పెళ్లి చేసేద్దామని మీర్జాపురం నుంచి కమలాపురం లాక్కొచ్చేశాడు.
మీద పెట్టు. జోళ్ళు వేసావా ఇందాక? అడుగు. నమస్కారం చేసి పోయి మీరెవరు?
పోయి మీరెవరు?
నేను బ్రహ్మచారిని.
నేను బ్రహ్మచారి.
చూడు, నేను చెప్పేది ఫాలో అవ్వండి. నువ్వు అడుగు, ఏం చెప్తాడు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను కాశీయాత్ర వెళ్తున్నాను.
నేను కాశీయాత్ర వెళుతున్నాను.
ఈ వయసులో కాశీయాత్ర ఎందుకు వెళ్తున్నారు?
ఈ వయసులో కాశీయాత్ర ఎందుకు వెళ్తున్నారు?
కన్యా వివాహం కొరకై కన్యా అన్వేషణార్థం కాశీయాత్ర వెళుతున్నాను.
కన్య వివాహం కొరకై కన్య అన్వేషణార్థం కాశీయాత్ర వెళుతున్నాను.
కన్యా అన్వేషణ జరిగిందా?
కన్య అన్వేషణ జరిగిందా?
జరగలేదు. జరిగిందని జరిగిందని చెప్తే మళ్ళీ అది ఎట్లా? మీరు అడగాలి కదా. మీరు గృహస్థ ఆశ్రమ అధికార యోగ్యతని గురువు గారి దగ్గర పొందారా?
మీరు గృహస్థ ఆశ్రమ అధికార యోగ్యతని గురువు గారి దగ్గర పొందారా?
పొందినాను. పంచవ్రతాలు ఆచరించారా?
పంచవ్రతాలు ఆచరించారా?
ఆచరించారు. అయితే
అయితే
మా అక్కని ఇచ్చి వివాహము చేస్తాము, చేసుకుంటారా?
మా అక్కనిచ్చి వివాహము చేస్తాము, చేసుకుంటారు.
కాశీ యాత్ర బయలుదేరాను నేను, ఇక్కడ దాకా వచ్చాక వెళ్తున్నాను నేను చెప్పి బయలుదేరు. నువ్వు వెళ్తామంటే బతిలా నాన్న, కొంచెం గడ్డం పట్టుకుని బతిలాడు.
చేసుకో,
నేను చేసుకోను, నేను చేసుకోను కానీ
చేసుకో, ఏం కాదులే. చేసుకో, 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 చేసుకో,
నేను చేసుకోను కానీ
చేసుకో, ఏం కాదులే, చేసుకో,
మరి బాకండి.
చేసుకో, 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 ఏం కాదు.
మరి చేసుకుంటా అన్నాడా? చేసుకుంటా చేసుకుంటా
బస్కి వచ్చావా, ట్రైన్కి వచ్చావా? ట్రైన్కి అదే ట్రైన్ తెలుగు.
మా బామ్మడికి ఏం తెలియదు అనుకుంటే నువ్వు వచ్చావు. ఆ ఫోటో
దారి పోతాడంట్రా, గట్టి చేయి. రైట్.
దా,
అది అది.
నువ్వు లాక్కున్నా నువ్వు లాక్కున్నా రాదు అది. అయ్యా కొడుకు లాక్కోవాలిగా.
పైకి పట్టుకోండి, పట్టుకోండి. స్లోగా స్లోగా.
స్లోగా.